రెడీనా? హరి ఓం. ప్రియ హిందూ బంధువులందరికీ కూడా మా యొక్క ఓం భారత శక్తి పీఠం తరపు నుంచి, మరి ముఖ్యంగా మా యొక్క ఛానల్స్ తరపు నుంచి కూడా మీ అందరికీ కూడా మీ భారతానంద మహారాజ్ ప్రేమాశీస్సులు తెలియజేసుకుంటూ, ఈరోజు మన మధ్యలో మనసున్న మహారాజు, మాట తప్పని మరో మనిషి, మనందరికీ తెలిసినటువంటి మనిషి మదే మరిచర్ల కృష్ణమూర్తి నాయుడు. ఇటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తిని ఈరోజు మన యొక్క ఛానల్లోకి తీసుకురావడానికి కారణం ఏంటి, అసలు ఆయనతో ఏం మాట్లాడాలి, ఆయన్ని ఏం అడుగుదాం అనేది ఆయన మాట్లాడి మీరు విందాం. కానీ పూర్తిగా ఆయన యొక్క మనసు మీకు అందరికీ అర్థమవ్వాలంటే ఈ వీడియోని చిట్ట చివరి వరకు మీరు స్కిప్ చేయకుండా చూడవలసిందిగా మనవి. ముందుగా ఆయన అడిగి ప్రయత్నించేద్దాం. నమస్తే అండి, మీ పేరేం పేరండి?
నమస్తే స్వామీజీ. నా పేరు మరిచర్ల కృష్ణమూర్తి నాయుడు.
మీరు పుట్టేది ఎక్కడ?
నేను బలిజిపేట మండలం మురడాం గ్రామంలో పుట్టడం జరిగిందండి.
అచ్చా, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను పాలిటెక్నికల్ చదివాను.
అచ్చా, పాలిటెక్నికల్ చదివారు. మీరు ఏంటి ఉద్యోగం చేశారు?
నేను రైల్వేలో జాబ్ చేశాను.
మీరు రైల్వే అంత గొప్ప ఉద్యోగాన్ని మానేశారని తెలిసింది, అది నిజమా?
అవునండి, రైల్వేలో.
అలా మానేస్తే ఈ రోజుల్లో చాలామంది ఈ ఉద్యోగం మానేసంటే వీడు కొవ్వు ఎక్కువైపోయి మానేశారు అనుకుంటారు. సమాధానం ఏం చెప్తారు సమాజానికి?
లేదు లేదు, మా ఆలోచనలు ఎప్పుడు కూడా ఈ వనరుల పరిరక్షణ, నీటి వనరుల పరిరక్షణ మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేయాలనే ఆలోచనతో ఈరోజు రైల్వే ఉద్యోగానికి విఆర్ తీసుకుని, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని బయటికి రావడం జరిగిందండి.
సో మీరు ఇలా రిటైర్మెంట్ వాలంటీర్ తీసుకున్నారు, బాగానే ఉంది.
అవును.
మీరు ఇట్లా నీటి వనరుల కోసం ప్రచారం చేయాలన్నా దానికి బోల్డు ఖర్చు ఉంటుంది. మరి అప్పుడు ఎలా? మీకు జీతం ఉంటే ఆ జీతంతో ఏదో విధంగా మీరు తిరగొచ్చి ప్రచారం చేయాలి. ఇప్పుడు ఎలా చేస్తారు?
దానికి పెద్దగా ఖర్చుల కంటే కూడా మా తాలూకు సంఘం బలోపేతం చేసుకుంటూ ప్రతి గ్రామానికి ఈ తాలూకా ఆలోచన కలిగిన వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావడం ద్వారా ఎక్కువ చైతన్యం ద్వారానే ఈ తాలూకు సమస్యకి పరిష్కారం చూపెట్టాలనేది మా ఉద్దేశం అండి.
సో మీరు చాలా బాగుంది. ఈ చెరువుల్ని మీరు రక్షించకపోతే అవి ఆగమంటారా? మీరే ఎందుకు రక్షించాలి?
ఎట్టి పరిస్థితుల్లో ఆగవు. ఎందుకంటే ఈ భూముల రేట్లు పెరిగిపోవడము, మనుషుల్లో స్వార్థం పెరిగిపోవడము, భవిష్యత్తు మీద ఎవరికి అవగాహన లేకపోవడము, చుట్టూ సమాజం కూడా నాకెందుకులే, నా ఆస్తులు కాదు కదా అనే భావంతో ఉండడం వల్ల ఈరోజు పెద్ద ఎత్తున ఆక్రమణలు జరుగుతున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము బాధ్యత తీసుకోకపోతే ఈ చెరువులు కాపాడే అవకాశమే లేదని మాత్రం నేను చెప్పగలను.
సో మీరు ఇంత బాగా చెప్తున్నారు, చెరువులు రక్షించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఖచ్చితంగా మీలో ధైర్యం ఉండాలి. మిమ్మల్ని చంపడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు?
యాక్చువల్గా చంపడము అనేది అంటే దానికి మనం ఎవరేమేం చేయలేము. ఎందుకంటే మేము ఆలోచించేది ఎంతసేపు కూడా ఈ యొక్క భావితరాలు ఎలా కాపాడుకోవాలి, పశుపక్షాదులు ఎలా కాపాడుకోవాలి, భూగర్భ జలాలను ఎలా కాపాడుకోవాలి, భవిష్యత్ తరాలు రైతులను ఎలా కాపాడుకోవాలి, మత్స్యకారులను ఎలా కాపాడుకోవాలి, రజకులు ఎలా కాపాడుకోవాలి అనే ఆలోచనే తప్పించి నేనే ఏమైపోతాను, నా ఫ్యామిలీ ఏమైపోతుంది అనే ఆలోచన మనకి ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇందుకు మనం ముందుకు రాలేము అసలు. మామూలుగా
సో ఆల్రెడీ మీ కార్యకర్తని మా ఒక ప్రెసిడెంట్ని కూడా చంపేశారని తెలిసింది, ఇది నిజమంటారా?
ప్రెసిడెంట్ కాదు, ఒక ఉపాధ్యాయులను చంపడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి పూర్తిగా మామూలుగా ఏంటంటే అది కొంచెం హెచ్చరికలు కూడా కొంతమందిని భయపెట్టడాలు ఇలాంటివి కూడా జరిగాయండి.
సో ఒక రిటైర్డ్ అయినటువంటి ఆర్మీ వ్యక్తిని కూడా చంపిపోయారని తెలిసింది.
అవును.
ఆ ఆర్మీ వ్యక్తి బతికారని కూడా తెలిసింది. ఎంతవరకు నిజమంటారు?
ఆయన మా కార్యకర్త కాదు కానీ ఆయన కూడా చెరువుల మీద ఫిర్యాదులు చేయడం ద్వారా ఆయనకి హత్య ప్రయత్నం చేయడానికి ప్రయత్నించారు. ఆయనకి మనం సంఘీభావంగా ఆయన ఇంటికి వెళ్ళి కూడా మనం కలవడం జరిగింది. ఆయనకి ధైర్యం చెప్పడం జరిగింది. ఇలాంటివి ఎవరు చేసినా కూడా సమాజం మొత్తం ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన వ్యక్తిగత ప్రయోజనమే ఉండదు ఇందులో, కేవలం మన పిల్లల కోసం మన కోసం చేస్తున్నారు కాబట్టి ఇలాంటివి ఎక్కడ జరిగినా కూడా సమాజం మొత్తం ఖండిస్తేనే రేపొద్దున మాలాంటి వాళ్ళు మరింత ముందుకు వచ్చి పనిచేయడానికి అవకాశం ఉంటుందండి.
సో ఒకవేళ మీరు గెలుస్తారా ఓడతారా సెకండరీ, ఒకవేళ ఓడారనుకోండి నెక్స్ట్ మీ యొక్క స్టెప్ ఏంటి?
గెలుపు ఓటమి అనేది మాకు అసలు సంబంధం లేని విషయం అండి. ఎందుకంటే మేము ప్రజల్లో చైతన్యం తేవాలనే ఉద్దేశంతో ఈరోజు నిలబడడం జరిగింది. మాకు ఈరోజు మేము ప్రజల్లో తిరుగుతున్నాం కాబట్టి మాకు ఏదైతే మేము కోరుకున్నామో అది ఈరోజు జరిగిపోతుంది. గెలవడము వాడడం అనేది మాకు సంబంధం లేదు. ఎంతకంటే ఎక్కువ పని చేస్తాం. ఓడినా గెలిచినా మా యొక్క ప్రయత్నంలో ఎటువంటి మార్పు ఉండదండి.
సో మీరు ఇప్పుడు ఇలా తిరుగుతున్నారు కదా, తిరిగినప్పుడు ప్రజలు ఎటువంటి స్పందన వస్తుంది?
ప్రజల్లో చాలా స్పందన తక్కువ ఉందనే చెప్పగలను. ఎందుకంటే వాళ్ళ మరీ ముఖ్యంగా ఎలక్షన్ టైంలో తిరుగుతున్నాం కాబట్టి ప్రతి వాళ్ళు మాటలు చెప్పే వాళ్ళే వస్తారు. ఇప్పుడు మమ్మల్ని వాడుకోవాలనే వస్తారు తప్పించి ఎవరు కూడా మామూలు 5 ఏళ్ళు మా వైపు కూడా చూడరనే ఎక్కువ వెంట జరుగుతుంది. ప్రజల్లోంచి అయితే మాత్రం పాజిటివ్ స్పందన ఏం లేదు,
అచ్చా, పాజిటివ్ స్పందన లేనప్పుడు మీ మనసు ఏమనిపిస్తుంది? బాధగా లేదా?
ఏమనిపించింది. ఎందుకంటే ప్రజల్లో ఇంతవరకు ఎంతోమంది అనేక రకాలుగా వాళ్ళని మోసం చేయడము, దగా చేయడము, బాధ పెట్టడము, వాళ్ళు దోచుకోవడం జరిగింది. అందులో భాగం అనుకుంటారు తప్పించి కానీ మమ్మల్ని ప్రత్యేకించి చూడాలనుకోవడం కూడా మనం కరెక్ట్ కాదండి.
సో ఇప్పుడు ఇది మీరు చేసే పని ఏదైతే ఉంది ప్రచారం, ఎంతలోగా మీరు చనిపోయేలోగా ఒక మార్పు వచ్చేస్తుంది అంటారా, లేదా సగం మార్పు తీసుకురాగలుగుతారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. ఎందుకంటే మనకి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, హైకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా భావితరాలకి దాని యొక్క అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా చనిపోయే లోపే కాదు, గత 2-3 ఏళ్ళలోనే చాలా గణనీయమైన మార్పులు అయితే తీసుకురాగలుగుతామని చెప్పి నేను చెప్పగలుగుతాను.
సో మీరు చట్టాలు ఉన్నాయంటున్నారు, దీనికి గైడ్ లైన్స్ ఉన్నాయంటున్నారు. మరి ఇన్నున్నప్పుడు ప్రభుత్వం ఇది సమాజానికి అత్యంత అవసరం, ప్రభుత్వానికి తెలియదు అంటారు, ప్రభుత్వ అధికారులకు కూడా తెలియదు అంటారు. ఒకవేళ తెలిస్తే ఎందుకు వాళ్ళు చర్యలు తీసుకోవట్లేదు అంటారు?
యాక్చువల్గా ఒక విఆర్ఓ చేయాల్సిన పని విఆర్ఓ చేయట్లేదు, ఎంఆర్ఓ చేయాల్సిన పని ఎంఆర్ఓ చేయట్లేదు, కలెక్టర్ చేయాల్సిన పని కలెక్టర్ చేయట్లేదు, ఒక మంత్రి చేయాల్సిన పని మంత్రి చేయట్లేదు. ఈ రకంగా చేయటం వల్ల ఈ రోజు ఇన్ని కబ్జాలు జరుగుతున్నాయి. ఒక విఆర్ఓ ప్రాథమిక స్థాయిలో గుర్తించి ఆక్రమణ జరిగిన రోజే వాళ్ళు ఎంఆర్ఓ దృష్టిలో పెట్టుంటే ఆ రోజే వాళ్ళు చర్యలు తీసుకోవాలి. అప్పటికి కూడా చర్యలు తీసుకోకపోతే కలెక్టర్ కంపల్సరీగా దాని మీద వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టించే పరిస్థితులు ఉంటాయి. అయినా కూడా ఇలాంటివి జరగట్లేదంటే కేవలము బాధ్యతల్లో అంత నిర్వహించట్లేదనే చెప్పొచ్చు వీటి మీద.
సో ఇప్పుడు ఇలా జరుగుతుంది కదండి, మీరు ఆల్రెడీ విజయనగరంలో ఒక పార్లమెంట్కి పోటీ చేస్తున్నారు కాబట్టి విజయనగరం పార్లమెంట్ పోటీ చేస్తున్నప్పుడు విజయనగరంలోనే సిటీ మధ్యలో ఉన్నటువంటి గోకపేట చెరువును కబ్జా చేసినట్టుగా తెలుస్తుంది.
అవునండి. అవును.
మరి దాన్ని ఉద్దేశించి లేదు దాన్ని ఆధారంగా తీసుకుని మీరు రాజకీయాల్లో లబ్ధి పొందాలని కొంతమంది అనుకుంటున్నారు, దాని పట్ల మీ స్పందన ఏంటి?
అవును. యాక్చువల్గా గోకపేట చెరువులో ఇప్పటికి ఎప్పుడో ఇల్లులు కట్టడం జరిగేది. కేవలం మా సంస్థ వచ్చిన తర్వాత అక్కడ గోకపేటలో కేవలం కబ్జా చేసి ఆగిపోయింది. కానీ దాన్ని మేము రికార్డు పరిశీలించాము. దానికి పక్కాగా చెరువు అనేది దాంట్లో రికార్డులో ఉంది. మేము హైకోర్టు సెలవులు అయిపోయిన వెంటనే మేము హైకోర్టులో కేసు వేస్తాము. కేసు వేసిన వెంటనే అక్కడ ఆక్రమణ కూడా తొలగిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
సో దీన్ని అడ్డం పెట్టుకొని మరిచర్ల కృష్ణమూర్తి నాయుడు రాజకీయం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నారు, దీనికి సమాధానం ఏంటి?
అంటే నా గురించి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా అలా అనుకోవడానికి అవకాశం ఉండదు. నేను గత 20 ఏళ్ళ నుంచి కూడా నేను నా కంప్లీట్గా నా ఆలోచన విధానం ఎప్పుడు కూడా సమాజానికి ఎంత మంచి చేయాలనేదే నేను ఆలోచించాను. నాకు ఎప్పుడు రాజకీయ లబ్ధి అనేది, రాజకీయాలు అనేది మా హక్కు. అది రాజకీయాలు ఎవడో వెధవలే చేయాలి, మోసం చేయాలి, రౌడీలే చేయాలని ఏం లేదు. అందరూ చేయొచ్చు. అది ప్రజాస్వామ్యంలో ఇచ్చిన హక్కు. అది దాన్ని నేను ఉపయోగించుకుంటున్నాను అంతే తప్పించి అది ఎవడో వాడుకుంటున్నాడు అనుకుంటే అది దౌర్భాగ్యం. అది
సో ఇప్పుడు ప్రస్తుతానికి రాజకీయాల్లోకి వచ్చేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేసి రాజకీయాల్లోకి వస్తారు. మీరు కూడా ఇలాంటి మంచి పనులు చేసి మీకు ఇంకా మంచి క్రేజ్ వచ్చిన తర్వాత మీరు ఏదో పెద్ద పార్టీలోకి వెళ్ళిపోతారా అంటే ఇది ఎంతవరకు అవునంటారు?
అది రాజకీయ పార్టీలు కూడా చట్టపరమైనవే, రాజ్యాంగబద్ధమైనవే. ఏదైనా పార్టీలో వెళ్ళడం కూడా తప్పు కాదు అది. తర్వాత ఇంకోటి ఏంటంటే రాజకీయాలను మనం ఎప్పుడు కూడా ద్వేషించట్లేదు. రాజకీయాలు కూడా వ్యక్తులు, రాజకీయాలు మంచివే, అందులో వ్యక్తులు బట్టే రాజకీయాలు ఉంటాయి.
సో
మంచోళ్ళు ఉంటే మంచిగా ఉంటాయి, చెడ్డోళ్ళు ఉంటే చెడ్డగా ఉంటాయి రాజకీయాలు.
మీరు ఇలా తిరుగుతున్నారు కదా, మీ ఇంట్లో మీ సతీమణి యొక్క పాత్ర చాలామంది ఇలా ఉద్యోగం వదిలేశారంటే ఇంట్లో ఆడవాళ్ళకి అసలు ఇష్టం ఉండదు, కానీ మీ యొక్క సతీమణికి దాని పట్ల ఏం ఉద్దేశం ఉంది?
యాక్చువల్గా నా భావజాలం పూర్తిగా తెలిసి నన్ను అనుక్షణం ఆమె ప్రోత్సహించారు కాబట్టి నేను ఈరోజు ఈ రకంగా ముందుకు రాగలుగుతున్నాను. భవిష్యత్తులో కూడా నేను విజయం సాధిస్తాను అనే దాన్ని కూడా మా తాలూకా భార్య తాలూకా సహకారంతోనే నేను సాధిస్తానని చెప్తున్నాను నేను.
కాబట్టి ఇది తన యొక్క ఉద్దేశం, తన యొక్క మనసు, తన యొక్క మాట, తన యొక్క మంతి. చూడండి, తన లోపల నుంచి ఏదైతే తన యొక్క భావం ఉంటారో చాలా మంది స్క్రిప్ట్ రాసుకొని వచ్చి చెప్తుంటారు, కానీ అది అలా కాదు. తను ఏదైతే అనుభవించారో అనుభవించిందే తన యొక్క హృదయం ద్వారా వచ్చినటువంటి మాటల్ని వ్యక్తీకరించి, తన యొక్క భావాన్ని వ్యక్తీకరించి ఈ యొక్క విజయనగరం జిల్లా వాసులందరూ కూడా అర్థం చేసుకునేటటువంటి రీతిలో ఉంటారని ఈ యొక్క కొండ అనేటటువంటి గుర్తుపై కొండ బద్దలు కొట్టినట్టుగా అన్ని నిజాలని చెప్తున్నారు. కాబట్టి ఈ నిజాలన్నీ కూడా నిప్పుల్లాగా ఆరిపోయే నిప్పులు కాకుండా మీ యొక్క భావి తరాలకి, మీ యొక్క భవిష్యత్తుకి ఈ బాటలుగా వేసుకుంటే ఈ కొండ మీ అందరికీ కూడా చల్లని నీళ్ళు ఎలాగైతే ఎంత ఎండగా ఉన్నా కూడా చల్లని నీళ్ళు ఇస్తుందో, ఈ కొండ గుర్తు మీద ఓటేస్తే ఎప్పటికైనా కూడా మీ యొక్క ఆశలన్నీ కూడా అడియాసలు చేయకుండా ఉంటారు. మీ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా తీర్చేటటువంటి మనసున్న మహారాజు మరో మనిషి మరిచర్ల కృష్ణమూర్తి నాయుడు. కాబట్టి ఇటువంటి మనిషికి కొండ గుర్తు మీద ఓటేసి విజయనగరంలో అత్యధిక మెజార్టీతో మీరు గెలిపించి పార్లమెంట్కి పంపిస్తే ఈ చెరువులు కాదు కదా, భూములు కాదు కదా, మీ యొక్క సమస్యలన్నింటి మీద కూడా తాడోపేడో తెలుసుకొని మీ అందరి కోసం తన యొక్క జీవితాన్ని, తన యొక్క ఉద్యోగాన్ని త్యాగం చేసి ముందుకు వచ్చాడు. కాబట్టి మీ అందరూ కూడా మరొకసారి ఇలాంటి వ్యక్తులు మనం ఖచ్చితంగా అభినందించాలి. ఎందుకంటే సమాజంలో చాలా తక్కువ ఉంటారు, లక్ష మందిలో ఒక వ్యక్తి మాత్రం ఉంటారు. ఇలాంటి వ్యక్తులు భగవంతుడికి పంపించారని మనం భావన చేసుకుంటే మనకు అలాంటి వ్యక్తులు మనకు అర్థమవుతారు. అర్థమైతే మన వ్యక్తిని మనం గుర్తుపెట్టుకొని గుర్తిస్తే, కొండ గుర్తుపై ఓటేస్తే మనకు వాళ్ళు సేవ చేయడానికి ముందుకు, లేదంటే రౌడీల రాజ్యం ఉంటుంది, రౌడీలు మనల్ని ఏలుతారు. కాబట్టి ఇది ఒక్కసారి గుర్తుపెట్టుకొని కొండ గుర్తుపై ఓటేసి మన యొక్క మరిచర్ల కృష్ణమూర్తి నాయుడు గారిని పార్లమెంట్కి పంపించవలసిందిగా మనవి. గంగా మాతకి జై.
యెస్.